హాయ్ గైస్, నేనే మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో 6:30 అలా స్టార్ట్ అవుతుంది. 6:30కి ఇంకా లేచి లేవగానే అయితే బయట గుమ్మాలు అవి ఉంటాయి కదా, అవి అయితే క్లీన్ చేసి పెట్టున్నాను. కాకపోతే వీడియో క్లిప్ అనేది షూట్ చేయలేదు, ఏమనుకోవద్దు. ఇంకా ఆ రోజు కొంచెం వేగంగా లేవలేదండి. అరౌండ్ 6, 6:30 అనుకుంటా లేచాను. లేచి ఇంకా గుమ్మాలు ఇటువైపు క్లీన్ చేసుకుంటూ ఇటువైపు అయితే వంట పెట్టాను. ఫస్ట్ ఒకవైపు అయితే రైస్ పెట్టేశాను, లేట్ అయిపోయింది అని. ఒకవైపు అయితే దుంపలు పెట్టానండి. అవి శామ్ దుంపలు అంటారు. మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఆ దుంపలు ఉడికిపోయి నెక్స్ట్ రైస్ కూడా వార్చుకున్నాను. బన్నీ ఇంకేంటంటే నాకు టిఫిన్ ఏం పెట్టలేదు కదా, శామ్ దుంపలు కూడా నేను తిన్ను, నాకైతే బ్రెడ్ శాండ్విచ్ లాగా చేసి ఇవ్వు అనేసి అంటే ఇక్కడైతే బ్రెడ్ శాండ్విచ్, బ్రెడ్ ఆమ్లెట్ అనుకోవాలి. కాకపోతే కటింగ్ అనేది అలా చేశాను బ్రెడ్ శాండ్విచ్ లాగా. నెక్స్ట్ అయితే ఇంకా బ్రెడ్ అనేది ఇక్కడ రోస్ట్ చేస్తున్నానండి. లైట్గా కాల్చాను, అంటే ఆయిల్ ఏమో వేయలేదు, లైట్గా నెయ్యిలాగా వేసి, అంటే నెయ్యి కొద్దిగా ఒక స్పూన్తో కాదు, లైట్గా అంటే లైట్గా వేసి బ్రెడ్ ఇటువైపు అటువైపు అయితే టోస్ట్ చేసుకున్నాను. దీని తర్వాత ఎగ్ ఉంటుంది కదా, ఎగ్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, నెక్స్ట్ కొద్దిగా చాట్ మసాలా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసాను అనమాట. కలుపుకున్నాక మనం దోశల ప్యాన్ ఉంటుంది కదా, దోశల ప్యాన్లో అయితే వేసుకున్నాను ఆమ్లెట్ లాగా. దానిపైన అయితే ముందుగా నేను టోస్ట్ చేసుకున్న ఆ బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, బ్రెడ్ స్లైసెస్ అయితే ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి వేసేసి ఇలా టర్న్ చేసుకున్నాను. ఆమ్లెట్ని టర్న్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొక వైపు ఇంకా మళ్ళీ రిటర్న్ చేశానండి. అలా టర్న్ చేసుకున్న తర్వాత అలా ఒక 5 మినిట్స్ అలా కాల్చాను. కాల్చుకున్న తర్వాత ఒక శాండ్విచ్ లాగా అయితే కట్ చేసి పెట్టేశాను. కట్ చేసి పెట్టేసి అయితే బన్నీకి అయితే ఒక ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసానండి. అమ్మ బాగా చేసావు అనేసి జామ్ ఉంటే ఆ జామ్తో అయితే తినేసాను అనమాట. టమోటా కెచప్ ఉండేది, దాంతో అయితే బన్నీ బాబు ఈ రోజుకి టిఫిన్ ఇదే. అంటే పని ఉందండి బాగా. నెక్స్ట్ క్యారేజ్ లేవడం లేట్ అయిపోయింది, పని ఎక్కువ ఉంది, లేవడం లేట్ అయిపోయింది. ఇంకా దానివల్ల అయితే బన్నీ ఇంకా అప్పటికే దోశలు అవి వేయమంటున్నాడు, కానీ వేయకుండా బ్రెడ్ కొద్దిగా అలా కాల్చేసి అయితే ఇచ్చేసాను. ఎగ్ ఒకటి ఉంటే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి అయితే శాండ్విచ్ లాగా చేసి ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసిన తర్వాత ఇంకా దీపారాధన కూడా చేసుకున్నాను. దీపారాధన అయిపోయిన తర్వాత పని ఉంది అని చెప్పాను కదా, ఇదేనండి. ఇంకా పండగ పనులు అనేవి నేను స్టార్ట్ చేసుకున్నాను. నేను ప్రతి వీడియోలో చెప్పొచ్చేది ఏంటంటే అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్క రూము నెమ్మదిగా చేసుకోండి అని ప్రతి వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. అలా చిన్న బెడ్రూమ్లో ఉన్న అంటే ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత, మా హస్బెండ్ బన్నీ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఫస్ట్ చిన్న బెడ్రూమ్ అనేది క్లీన్ చేసుకున్నాను. అంటే ఫస్ట్ సామాన్లు ఉంటాయి కదా, సామాన్లు అన్నీ తీసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. క్లీన్ చేసి ఇలా ఎండలో అయితే పెట్టేశాను. మళ్ళీ ఎండ అనేది మాకు బ్యాక్ సైడ్ రావట్లేదు, ఫ్రంట్ సైడ్ వస్తుంది. అందుకనే తోమడం క్లీనింగ్ అంతా కూడా ఫ్రంట్ సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ముందు క్లీన్ చేసి పెట్టేసి ఆరబెట్టేసిన తర్వాత బూజు ఉంటుంది కదా, బూజు అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. అలా ఎందుకంటే చేస్తున్నాను, ఇవన్నీ చేసేసరికి ఎండపోతుంది కదండి. కొద్దిగా అందులో వాటర్ ఏమైనా ఉంటే డ్రై అవుతుంది సామాన్లో ఉన్నది ఎండలో పెడితే. అందుకని ముందు క్లీన్ చేసి పెట్టుకున్నాను. అవి బయట సామాన్లన్నీ పెట్టేసి అవి క్లీన్ చేసి ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత మధ్యాహ్నం లంచ్ అంతా చేసుకున్న తర్వాత ఈ బూజు అంతా దులుపుతున్నాను. అయితే బూజు దులిపేటప్పుడు కూడా బట్టలు ఉంటాయి కదా, బట్టలు వేసుకునే బట్టలు కబోర్డ్లో సర్దుతుంటాను నేను పిల్లలవి. అవన్నీ కూడా ఒక బెడ్షీట్లో అయితే కట్టేసి హాల్లో అలా పెట్టేశాను. పెట్టేసి అయితే ఇంకా ఒక్కొక్కటి కబోర్డ్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని ఉండిపోయాయండి. అవన్నీ ఏంటంటే అన్నీ బయట పెట్టలేను కదా, మళ్ళీ అవన్నీ లోపల పెట్టడానికి రూమ్లో పెట్టడానికి అదొక టైం వేస్ట్. అందుకని ఒక్కొక్కటి కింద సెల్ఫ్ తుడుచుకుంటూ పై సెల్ఫ్ తుడుచుకుంటూ కింద పెట్టేస్తున్నాను. మళ్ళీ అవే మళ్ళీ అలా పైన సర్దేయొచ్చు కదా అనేసి. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ 6కి అలా ఈ వీడియో. ఇంక నేను ఇవన్నీ క్లీన్ చేసి పెట్టున్నాను కదా, మా హస్బెండ్ అయితే స్కూల్ నుంచి వచ్చేసాక కొంచెం అయితే ఇక్కడ హెల్ప్ చేస్తున్నారండి. ఒకరికొకరు అంటే ఇద్దరు ఉన్నాము అంటే ఒకరికొకరు ఇలా హెల్ప్ చేసుకుంటేనే పని అనేది కొంచెం ఈజీ అవుతుంది. ఈ చిన్న హెల్ప్ అయినా అతను చేయకపోతే నేనే కుర్చీ పైకి ఎక్కి మళ్ళీ ఇవన్నీ సర్ది మళ్ళీ కిందకి దిగి అంటే నాకు చాలా కష్టం అయిపోను. ఈ చిన్న హెల్ప్ అంటే ఇది చిన్న హెల్పే కానీ నాకు చాలా హెల్ప్ఫుల్ అయ్యిందనమాట. నేను అందిస్తుంటే అతను ఒక్కొక్కటి నేను ఏ వేలో సర్దమంటే ఆ వేలో అలా సర్దేస్తున్నారు. నేను క్లీన్ చేసినవన్నీ కూడా రూమ్లోకి తెచ్చేసాను అనమాట. అప్పటికే చూసారు కదా, రూమ్ అంతా డస్ట్ ఏం లేకుండా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ సామాన్లన్నీ లోపలికి పెట్టుకున్నాను. అవైతే మా హస్బెండ్కి ముందు పేపర్స్ అవి వేసేయమని చెప్పి ఒక్కొక్కటి సర్దమంటున్నాను అనమాట. ఇలా సర్దండి అలా సర్దండి అంటే నేను ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే అలా ఒక్కొక్కటి కూడా అతనైతే పేర్ చేస్తున్నారు. ఇవన్నీ పేర్ చేసిన తర్వాత కూడా వీడియో తీసాను, అది కూడా పోస్ట్ చేస్తాను. అయితే ఇవన్నీ సర్దుకున్న తర్వాత పిల్లల బట్టలు, నెక్స్ట్ చిన్న చిన్న బాక్సెస్. అప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు క్యారేజ్ పెట్టేదాన్నండి. నాకు చిన్న పని ఉండి బయటకు వెళ్ళేదాన్ని అప్పుడు, దానివల్ల వాళ్ళు క్యారేజ్ పెట్టేదనమాట. ఆ బాక్సులు అన్నీ ఉన్నాయి. ఎవరికి అంటే ఇప్పుడు ఎవరిచ్చినా తీసుకోరు కదా కొంతమంది, అందుకని ఆ బాక్సులు అలా ఉండిపోతున్నాయి. ఆ బాక్సులు కూడా అలా క్లీన్ చేసి పెట్టేస్తానమాట. బట్టలు బాక్సులు అన్నీ ఒకే దగ్గర ఏంటో అనుకోవచ్చు మీరు, మరి మాకు ప్లేస్ లేదండి. వంటగదిలో ఉన్న సామాన్లకి వంటగది సరిపోతుంది అలాగా. ఇంకా అందుకని ఈ చిన్న బెడ్రూమ్లో ఈ సామాన్లన్నీ కూడా ఇలా సర్దేశాను. ఫైనలీ ఈ గది, ఈ బెడ్రూమ్ అయితే ఆ రోజు అయిందనమాట.
నేను ఇచ్చే మీకు చిన్న సజెషన్ ఏంటి అనేసి అంటే, ఒకే రోజు అన్ని రూములు క్లీన్ చేయడం పెట్టుకోవద్దు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ క్లీనింగ్ అనేది పెట్టుకోండి. అంటే అదే రోజు ఏం చేస్తారంటే సామాన్లన్నీ దించేసి క్లీన్ చేసేయండి. దాని తర్వాత బూజు దులపడం అవన్నీ ఉంటాయి కదా, బూజు దులపండి. ఈలోపు వగేరా వగేరా పనులు ఉంటాయి కదా, ఆ లోపు సామాన్లు అనేవి డ్రై అయిపోతాయి. ఒకవేళ ఎవరైనా ఆ టైంకి హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటే ఇలా సర్దేయచ్చు అనమాట. నాకైతే మా హస్బెండ్ స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇవన్నీ డ్రై అయిపోయి అన్నీ ఒక్కొక్కటి అందిస్తే పైన చక్కగా సర్దేశారండి. అలా మీ పిల్లలు కానీ లేక మీ హస్బెండ్ కానీ ఉంటే హెల్ప్ తీసుకోండి. అన్నీ మనమే చేయాలి, సర్దాలి అనేసి అంటే మాత్రం ఎక్కువ స్ట్రెస్ అయిపోతాము. మీ హస్బెండ్ ఉంటే మీ హస్బెండ్ హెల్ప్ తీసుకోండి. దానివల్ల కూడా ఇలా మాట్లాడుకుంటూ సామాన్లు సర్దడం వల్ల కూడా మీ ఇద్దరి మధ్య కూడా బాండింగ్ అనేది ఇంకొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. ఆ రోజైతే ఈ రూమ్ని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.